ఇదే ఇప్పుడే కదా, ఇదే కదా. ముందుగా మా జగిత్యాల మీడియా మిత్రులందరికీ కూడా కొంచెం ఆలస్యంగా వచ్చేందుకు ఏమనుకోవద్దని మనవి చేస్తూ, ఎందుకంటే మీ అన్నగా ఫస్ట్, తర్వాత మంత్రి. ఈరోజు ముఖ్యంగా జిల్లాకు సంబంధించిన యూరియా విషయంలో పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై ఇరవై నాలుగు ఆగస్టు వరకు సుమారు ఇరవై ఏడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది మెట్రిక్ టన్నుల యొక్క యూరియా కేంద్రం ద్వారా, కేంద్ర ప్రభుత్వం ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వంతో జిల్లాలకు, జిల్లాల ద్వారా సొసైటీస్ కానీ ఇంకా ఏదైతే ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా రైతులకు ఇవ్వడం జరిగింది. కానీ సేమ్ ఇదే రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఇరవై ఐదు ఆగస్టు ఇరవై ఆరు తారీఖు ఈ రోజు వరకు, నిన్నటి వరకు ఇరవై ఐదు వేల ఐదు వందల రెండు మెట్రిక్ టన్నుల యొక్క యూరియా కేంద్ర ప్రభుత్వం అందజేయడం జరిగింది. సుమారు రెండు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది అంటే రెండు వేల టన్నుల మెట్రిక్ టన్నుల యూరియా షార్టేజ్ ఎందుకు వచ్చిందంటే, మొన్న జరిగినటువంటి పాకిస్తాన్ సింధూర్ యుద్ధం ఏదైతే ఉందో దేశంలో, ఆ యుద్ధం వల్ల బయటి దేశాలకు సంబంధించినటువంటి ఏదైతే ముడి సరుకు ఉందో, చైనా కానీ వేరే వేరే దేశాల లోపల ఈ యూరియా తయారీకి సంబంధించిన ముడి సరుకులు ఏదైతే ఉందో వేరే వేరే దేశం నుంచి మామూలు దిగుమతి చేసుకుంటారు మన కేంద్ర ప్రభుత్వం. ఏదైతే ఈ యూరియా మ్యానుఫ్యాక్చరింగ్ చేసే సంబంధించినటువంటి యూరియా అద్దె చేసేటువంటి కంపెనీస్, పెద్ద పెద్ద కంపెనీస్ ఏదైతున్నాయో బయటి దేశాల నుంచి అది దిగుమతి చే చేసుకోవడం అనేది ఇది గత కొన్ని సంవత్సరాలుగా వస్తున్నటువంటి ఆ ద్వారానే మనకు యూరియా తయారవుతుంది. మరి ఈ ఈసారి మరి సింధూర్ పాకిస్తాన్ యొక్క యుద్ధం వల్ల బయటి దేశాల ఉన్నటువంటి ముడి సరుకులు సకాలంలో రాకపోవడం వల్ల కొంచెం తక్కువ పర్సెంటేజ్ అంటే రెండు వేల మెట్రిక్ టన్నుల యొక్క ఈ టైంకి రావాల్సినటువంటి యూరియా మన జిల్లాకు అందేదా రీచ్ కాలే. ఇప్పుడే మేము జిల్లాకు సంబంధించినటువంటి జిల్లా కలెక్టర్ గారు మా కమిషనర్ గారితో కూడా మాట్లాడాడు, మా జిల్లా అగ్రికల్చర్ అధికారి మా డీసీఓ గారు కూడా ఉన్నారు. మేము ఏదైతే సుమారు ఈ జిల్లాకు సంబంధించిన అన్ని మండలాలకు సంబంధించిన అగ్రికల్చర్ అధికారులతో, కోఆపరేటివ్ సీఈఓస్తో జిల్లా కలెక్టర్ గారు నేను ఇది రెండవ మీటింగ్. అంటే రాష్ట్ర జిల్లాలో రైతుకు సంబంధించినటువంటి కష్టం వస్తే ప్రభుత్వం తరఫున ఒక మంత్రిగా నేను రెండోసారి నేరుగా గ్రౌండ్ స్థాయి ఉన్నటువంటి అధికారులతో, అంటే సీఓస్ అంటే సొసైటీలో ఉన్నటువంటి సీఓస్ వారు ఆ డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ అధికారులు, అదేవిధంగా అగ్రికల్చర్ ఏఓస్ మండలం మా మా డిస్టిక్ అగ్రికల్చర్ అధికారి కూర్చొని, కలెక్టర్ గారు మేము కూర్చొని ఏ సొసైటీస్లో ఎంతవరకు మనం ఎన్ని ఎన్ని బ్యాగుల యొక్క యూరియా ఎంతమంది రైతులకు మన ఆధార్ కార్డు ద్వారా అందజేయడం జరిగింది, ఇంకెంతమంది రైతులకు అందజేయాల్సినటువంటి పూర్తి ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవడం జరిగింది. ఎక్కడ కూడా ఈ రోజు వరకు రైతులకు ఉన్నటువంటి ఏదైతే పంట పొలాల్లో పంట వేసిన ప్రకారం అందరికి కూడా అందజేయడం జరిగింది. ఎవరైతే కొంత ఆలస్యంగా పంటలు వేసినారు, కొంత ప్రాంతం ఆలస్యంగా పంటలు వేసిన వారికి ఎంతైతే యూరియా అందాలనో అంత అంత కొంత షార్టేజ్ ఉన్నటువంటి యూరియాను కూడా ఈ రెండు మూడు రోజులు కూడా ఈ టెన్ డేస్ లోపల కూడా ఆ యూరియా కూడా వచ్చే విధంగా కేంద్ర ప్రభుత్వం మీద రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కేంద్రం ఎంతైతే రిక్వెషన్ అవసరం ఉందో అంత పంపించడం జరిగింది. వారు ఈరోజు రేపటి వరకు సుమారు ఇంకొక పన్నెండు వందల మెట్రిక్ టన్నుల యొక్క యూరియా మన జిల్లాకు సప్లై చేస్తా అని చెప్పి జిల్లా అధికారులు కలెక్టర్ గారు కన్సల్ట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా జిల్లాకు మంచి మంత్రి గారు నేను ఏం చెప్పదలుచుకున్నాను, నేను ఏం మనవి చేస్తున్నాం రైతాంగానికి అందరూ కూడా, మేము ప్రభుత్వం ద్వారా ఈ జగిత్యాల జిల్లా పక్షాన రాష్ట్ర కేబినెట్ మంత్రిగా ఉన్నటువంటి ఈ యొక్క యూరియాకు సంబంధించినటువంటి కొంత ఏదైతే షార్టేజ్ ఉందో ఆ షార్టేజ్కి ఏ రైతు కూడా ఆందోళన పడకండి. ఆ నాయకుడు ఈ నాయకుడు ఏదో చెప్తే వాళ్ళు వ్యక్తిగత లబ్ధి కోసం వచ్చి ఏదో మాట్లాడితే నిరసన తెలియజేస్తున్నాం, ధర్నా కూర్చుంటున్నాం అంటే మేము ధర్నా కూర్చుంగా రైతులు నిరసన చేయగా మేము వద్దనం. కానీ వాస్తవిక పరిస్థితులు ఇట్లా ఉన్నాయి, యథార్థమైన పరిస్థితులు మేము ముందు పెడుతున్నాం. మా జిల్లా అధికారులను కూర్చుని పెట్టుకుని ఎందుకు మాట్లాడుతున్నంటే రాజకీయ కోణం కాదు, యథార్థమైన విషయం మీడియా మిత్రులుగా అన్నదా అన్నదాతలకు రైతాంగానికి మీ ద్వారా మనవి చేస్తున్నాం మంత్రిగా. దయచేసి మేము ఎందుకు ఇన్నిసార్లు మేము రివ్యూ పెట్టుకుని ఎందుకు మాట్లాడుతాం నేరుగా గత రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది, పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు రైతులకు ఎప్పుడైనా కష్టం వస్తే అప్పుడున్నటువంటి పదవిలో ఉన్నటువంటి మాజీ మంత్రులు కానీ ఎవరైనా కూర్చొని ఇప్పుడు కలెక్టర్తో ఇట్లా కూర్చొని రైతు అధికారులతో కూర్చొని ఆ వడ్ల కొనుగోలు ఇబ్బందులు కానీ ఏమైనా మాట్లాడినారా? మీకు తెలుసు కదా, మీరే సాక్ష్యం. Jagtial media, print and electronic మీడియానే సాక్ష్యం. ఈరోజు మేము సిరిసిల్లలో ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు వస్తే ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు ఇక్కడ తుమ్మల నాగేశ్వరరావు గారు, ఆ శాఖ మంత్రి గారు, వారి దగ్గరే రిక్వెస్ట్ చేసిన, అన్న ఇట్లా ఉన్నది జగిత్యాల జిల్లా నైంటీ పర్సెంట్ రైతు ఆధారితమైనటువంటి కుటుంబాలు, సాగు చేసుకుని రైతాంగం పంట పండించి ఆ పంటతోనే ఆ యొక్క జీవనోపాధి చేసే కుటుంబాలు తప్ప వేరే కుటుంబాలు కాదు. దయచేసి నా జిల్లా ప్రత్యేకమైనటువంటి నా జిల్లా యూరియా పరంగా మీరు దృష్టి పెట్టాలంటే లక్ష్మణ్ కుమార్ షిప్లలో మొత్తం కూడా ముడి సరుకు మొత్తం కూడా అక్కడ లోడ్ అయి స్టార్ట్ అయింది వేరే మన వేరే దేశాలకు వెళ్ళి. ఆ ముడి సరుకు వచ్చిన తర్వాత దాన్ని ఏం చేయాలంటే కోటెడ్ చేసి బ్యాగులలో ప్యాక్ చేసి వ్యాగన్స్ ద్వారా ఆ రాష్ట్రాలకు ఎంత రిక్వేషన్ ఉంటే అంత పంపించాల్సి ఉంటుంది. దానిలో భాగంగా లేడు తప్ప ఆ షిప్ రేపు రావచ్చు, ఎల్లుండి రావచ్చు, మరుసటి ఇంకో నాలుగు రోజులకు రావచ్చు. షిప్ వచ్చిన వెంటనే ముడి సరుకులకు సంబంధించిన ముడి సరుకులను కేంద్రంలో ఉన్నటువంటి ఏదైతే మ్యానుఫ్యాక్చర్ సంబంధించిన ఎవరైతే ఇది యూరియాను తయారు చేసే సంబంధించిన వాళ్ళంతా కూడా దాన్ని మొత్తం కోటెడ్ చేసి ప్యాక్లలో ప్యాక్ చేసి రైతులకు అందజేస్తారు. మరి ఈ విధమైన పరిస్థితి లోపల కేంద్రంలో బాధ్యత కలిగినటువంటి ఈ రాష్ట్ర ఈ జిల్లాకు సంబంధించినటువంటి కేంద్ర మంత్రిగా పనిచేస్తాడు, భారతీయ జనతా పార్టీలో ఉన్నాడు, వారి నాయకుడు దేశంలో ప్రధానమంత్రిగా ఉన్నాడు. మరి ఈరోజు మా ముఖ్యమంత్రి గారు మూడు సార్ల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేంద్రంలో ఉన్నటువంటి వ్యవసాయ శాఖ కానీ యూరియాకు సంబంధించిన శాఖ మంత్రులను గత నెల రెండు నెలల కింద మూడు సార్లు కలవడం జరిగింది. ఇది ఈ విధమైనటువంటి పరిస్థితి. బయట ముడి సరుకుల తర్వాత ఇన్ టైం లోపల మీకు యూరియా అందజేయకపోతే ఇబ్బంది అవుతుంది, మా రైతులకు ఖచ్చితంగా తెలంగాణ రైతాంగానికి అందజేయాలని చెప్పి మూడు సార్లు స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆయన వ్యక్తిగతంగా ప్రోటోకాల్ను పక్కకు పెట్టి కేంద్ర మంత్రి దగ్గర స్వయంగా పోయి మాట్లాడిన సందర్భం మీ అందరికీ తెలుసు. మీడియా శాఖ మీడియా మిత్రులంతా ఢిల్లీ లెవెల్లో ఉన్న మీడియా మిత్రులందరూ కూడా ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎన్నిసార్లు కలిసిన విషయం కూడా మీకు తెలుసు. మరి ఈ విధంగా మా ప్రయత్నం రైతుల పక్షాన ఏ ఇబ్బంది కాకుండా రైతును ఆదుకున్న ఆలోచనతో ఈరోజు మేము ముందుకు పోతున్నాం. మరి ఆ మేము ఆ విధంగా ముందుకు పోతున్న పరిస్థితుల లోపల ఈరోజు మా నియోజకవర్గంలో అక్కడ ఇక్కడ కొంతమంది రోడ్ల మీద రాజకీయ పార్టీలు ధర్నాలు చేసినారు, నిరసన తెలియజేసినారు. ఆ నిరసన చేసే ధర్నా చేసే ఆ నాయకత్వం కూడా వారు కూడా ఢిల్లీకి సంబంధించినటువంటి పెద్దలతో మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే అవి రెండు రెండు ఒకటే పార్టీ, బీఆర్ఎస్ టీఆర్ఎస్ బీజేపీ ఇద్దరు ఒకటే. మీది చూడటానికే ఆ పార్టీ వేరు ఈ పార్టీ వేరు అని మాట్లాడతారు. ఏది ఏమైనా కూడా మేము రైతులందరికీ కూడా జిల్లా మంత్రిగా రైతన్నలందరికీ కూడా యూరియా పరంగా ఇబ్బంది జరగకుండా ప్రత్యేకంగా నేను నాలుగున్నరకు ప్రెస్ కాన్ఫరెన్స్ టైం ఇచ్చినప్పటికీ మా గ్రామ స్థాయిలో అంటే మండల సొసైటీ స్థాయిలో ఉన్నటువంటి అధికారులతోని, మండల అగ్రి అగ్రికల్చర్ అధికారులతోని, మా డిస్టిక్ ఆఫీసర్లతోని, జిల్లా కలెక్టర్గా నేను మొత్తం పూర్తి సమాచారం తీసుకొని ఎక్కడైనా ప్రాబ్లం ఉందా, ఏ సొసైటీలో ఇబ్బంది ఉన్నదా, ఏ మండలంలో యూరియా పరంగా రైతులు కూడా చాలా ఇబ్బంది పడుతున్న విషయాన్ని పూర్తి సమాచారం తీసుకొని ఈరోజు మీ ముందు ఈ ఫిగర్ పెట్టడం జరుగుతుంది. ఇరవై నాలుగు ఇరవై ఏడు వేల రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై ఇరవై నాలుగులో ఇరవై ఏడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది మెట్రిక్ టన్నులు, రెండు వేల ఇరవై ఇరవై ఐదులో ఇరవై ఐదు వేల ఐదు ఐదు వందల పన్నెండు మెట్రిక్ టన్నులు, అంటే రెండు వేల మెట్రిక్ టన్నులు షార్ట్ ఫాల్ ఉంది. ఆ రెండు వేల మెట్రిక్ పన్నెండు వందల అంటే పన్నెండు వందల మెట్రిక్ టన్నులు రేపు కానీ ఎల్లుండి కానీ మన జిల్లాకు వస్తుంది. ఇది మంత్రిగా నేను అఫీషియల్గా చెప్తున్నటువంటి మా కలెక్టర్ గారు ఇచ్చిన సమాచారం మీ ముందు పెడుతున్నా. ఏ రైతు కూడా మరొక్కసారి మనవి చేసుకుంటున్నా, యావత్ జగిత్యాల తెలంగాణ రైతాంగానికి కానీ జగిత్యాల జిల్లా రైతాంగానికి కానీ నేను మనవి చేస్తున్నా.
ప్రత్యేకంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా ఈరోజు వచ్చినటువంటి ఏదైతే అనుకో జరిగినటువంటి యుద్ధము, ఆ పరిస్థితులు ముడిసరికి రాకపోవడం, ఇవన్నీ జరగడం వల్ల ఇది ఇబ్బందులు ఎదురైంది. ఎందుకంటే ఇది రాష్ట్ర ప్రభుత్వం గిట్ట తయారు చేసే యూరియా అయినట్లయితే వేరే విషయం ఉండేది. ఇది ఇప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం ద్వారా ఈ యూరియా సప్లై అనేది కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి ఇష్యూ. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి, కేంద్ర ప్రభుత్వంలో ఉన్న మంత్రులు ఈ యూరియాకు సంబంధించి ఏ రాష్ట్రానికి ఎంత అవసరం ఉంటుందో వాళ్ళకి సప్లై చేయాల్సిన అవసరం ఉంటుంది. మన ఇండియా కూడా మన ప్రతి సంవత్సరం ప్రతి పంటకు ఎంత యూరియా మన రైతులు ఎంత ఇస్తారు, ఎంత అవసరం ఉందని చెప్పి ప్రతి సంవత్సరం మన రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కేంద్ర ప్రభుత్వాన్ని నివేదిక పోతుంది, విజ్ఞప్తి పోతుంది, ఇంత అవసరం ఉంది మాకు అని చెప్పి పోతుంది. అయినా కూడా కేంద్రంలో ఉన్న ప్రధానమంత్రి కానీ కేంద్ర మంత్రి కానీ పట్టించుకోకుండా ఇప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు కాగానే ఇద్దరు వాళ్ళు D R S P R S D R S party and B R S party B J P ఇద్దరు మన కేంద్రంలో వారు ప్రధానమంత్రి దగ్గర పోయి మాట్లాడచ్చు కదా. కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రులు కానీ రాష్ట్రానికి ఒక ఆయన అయితే బీజేపీ పార్టీ మొన్నటిదాకా పని పనిచేసిండు ఆయన, ఇప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్నాడు ఒక ఆయన కిషన్ రెడ్డి గారు, ఇప్పుడు బండి సంజయ్ గారు కేంద్ర మంత్రిగా ఉన్నాడు. అరవై కేంద్రంలో మాట్లాడొచ్చు కదా, సమస్య పరిష్కారం చేయొచ్చు కదా. మీ అందరికీ తెలుసు కదా, మీరు ఉదాహరణ మొన్న వడ్ల కొనుగోలు అప్పుడు మీకు తెలుసు, మీరందరూ కూడా చూసిండ్రు. ఎక్కడైనా వడ్ల కొనుగోలు కూడా కటింగ్ పరంగా ఇబ్బంది అయితే డిస్ట్రిక్ట్ సంబంధించి అగ్రికల్చర్ అధికారి, డీసీఓ గారు, డిఎస్ఓ గారు, మా జిల్లా అధికారులు పోయి ఆ మిల్లర్ని ఒప్పించి మెప్పించి ఇబ్బంది కాకుండా ఎక్కడ కటింగ్ కాకుండా అన్లోడ్ చేయించారు. మా పరిధిలో ఉన్న అంశం అంటే రైతుకి ఇబ్బంది కాకుండా గ్రౌండ్ రియాలిటీ మేము చెప్తున్నాం జిల్లా మంత్రిగా. వడ్ల కొనుగోలు అప్పుడు మన ఆధీనంలో ఉన్న అంశం, మిల్లర్లకు కూడా ఇబ్బంది ఉంటే అట్లా కాదు అని చెప్పి మిల్లర్ యజమాని మెప్పించి ఒప్పించి ఎక్కడ కూడా రైతు ఎక్కడ మేము మీడియా పరంగా ఇవ్వాలని ఒక రైతు మన నాలుగు కిలోలు కట్ చేసిండు, ఐదు కిలోలు కట్ చేసిండు, ఆరు కిలోలు కట్ చేసిండు, పది కిలోలు కట్ చేసిండు అని మేము నోటీసులు వచ్చిందా? మొత్తం జిల్లాకు సంబంధించిన జిల్లా కలెక్టర్ గారు, జిల్లా అధికారులు, ఆర్డీఓలు, ఎంఆర్ఓలు, డిస్టిక్ అగ్రికల్చర్ అధికారి, డిస్టిక్ కోఆపరేటివ్ అధికారి మొత్తం మానిటరింగ్ చేసిండు. రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేసిన ప్రతి అధికారి ఖచ్చితంగా అక్కడ ఉండాలి, అక్కడ ఆ రైతు కాకుండా ఆ విధంగా మేము రైతును ఆదుకున్నాం మా పరిధి రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నప్పుడు. ఈ కేంద్ర ప్రభుత్వంలో ఆధీనంలో ఉన్నటువంటి యూరియా అంశంలో ఒకట ఇది ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఏదైతే రెండు వేల మెట్రిక్ టన్నుల షార్ట్ ఫాల్ పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి, దాన్ని కూడా ఆర్ధాంతం చేసుకుంటా, దాన్ని కూడా రాజకీయ కోణంలో ఏదో విధంగా మాట్లాడుకుంటా ఎన్నికటి రోజులు వచ్చినాయి, అది వచ్చినాయి, ఇది వచ్చినాయి అని చెప్పి ఆ కేంద్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మాజీ మంత్రిగా పనిచేసిన వాళ్ళందరూ పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. ఏదైనా కూడా రైతులు యథార్థమైన విషయం గమనించాలని మరొకసారి ఈ రాష్ట్ర క్యాబినెట్ మంత్రిగా రైతులకు మనవి చేస్తున్నా, ఏ రైతు కూడా ఆందోళన పడద్దు, ఇబ్బంది పడద్దు అని చెప్పి ప్రభుత్వం ద్వారా మరొకసారి తెలంగాణ రైతులకు, జగిత్యాల జిల్లా రైతులకు నేను మనవి చేస్తున్నాను.
పార్టీలు ఇరవై నెలలకెళ్ళి రైతులకు కష్టం వస్తే ఎన్నిసార్లు బయటకు వచ్చి మాట్లాడింది వాళ్ళ నాయకత్వం. ఇవాళ ముందస్తు అంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఒక ముఖ్యమంత్రి గారు నేరుగా ఒక కేంద్రంలో ఉన్న మంత్రి దగ్గరికి మూడు సార్లు పోయి అడిగిండంటే ముందస్తు ప్రణాళిక ఉండి అడిగినా ప్రణాళిక అడిగిండా? కేంద్రంలో ఉన్నటువంటి ఆ శాఖ మంత్రుల దగ్గరికి, లడ్డా గారి దగ్గరికి, ఇంకా ఎవరైతే ఆ శాఖకు సంబంధించినటువంటి మంత్రివర్యులు ఎవరైతే కేంద్రంలో ఉన్నారో నేరుగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, రాష్ట్రం ఉన్నటువంటి ఈ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు పోయి మీ ముందే కదా, మీరే మొత్తం కేంద్రంలో రాష్ట్రంలో ఢిల్లీ ఉన్న మీడియా ఛానల్ ద్వారా కదా యూరియా గురించి ముఖ్యమంత్రి గారు నేరుగా కలవడం జరిగింది. యూరియా గురించి ఆ తుమ్మల నాగేశ్వరరావు మినిస్టర్ రాష్ట్ర ఎరువుల శాఖ ఏదైతే ఈ శాఖకు సంబంధించిన మంత్రి గారు కలవడం జరిగిందనే విషయం మీరు చూసినా కదా. ఈ ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం లోపల ఏ రైతుకి ఇబ్బంది కాకుండా ఈరోజు ముందస్తు ఆలోచన లేకుండా ఎక్కడా లేమండి. ఈ ఈ మాటకారులు మంచిని చెడని చెప్పుడు, చెడు ఏదో మంచిని ఏ విధంగా ఆ ప్రజలలో కాంగ్రెస్ పార్టీ పరంగా ఈ చిన్న ఇష్యూని ఏ విధంగా మేము రాజకీయం కోణంలో చేయాలనే ఆలోచన తప్ప ఏ రోజు కూడా రైతును ఆదుకున్నాం, రైతుకు అండగా ఉన్నాం అనే ఆలోచన ఎన్నడూ లేదండి బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీకి. ఏదైనా రైతులు గమనించాలని చెప్పి మనం చేస్తున్నాం.